అయితే మీకు పూల గాజులో డజన్ పదమూడు పద్నాలుగు రూపాయలు, టూ వేరియేషన్స్ అయితే ఉంటాయి. నవరాత్రి గాజులు అండి, స్పెషల్ అన్నమాట. ఇందులో కూడా మీకు డిజైన్స్ అయితే ఉంటుంది. జస్ట్ బాక్స్ మొత్తం వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. ఇవైతే డజన్ కేవలం ఎనిమిది రూపాయలు మాత్రమే పడుతుంది. చిన్న బండల్ ఉంది కాబట్టి మీకు టెన్ డజన్స్ వస్తాయండి. మీకు మట్టిలోనే వెల్వెట్ అన్నమాట. ఇవి టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, థర్టీ రూపీస్ పడుతుందండి బాక్స్. ఇప్పుడు raindrop bangles బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, థర్టీ ఫైవ్ రూపీస్ డజన్ అయితే పడుతుందండి. కూడా మీకు డజన్ సెవెంటీ రూపీస్ పడుతుందండి. చాలా trendy collections. Dozen five rupees నుంచి స్టార్ట్ అయితేనే ఇవే అన్నమాట క్వాలిటీ. థౌజండ్ కి సెవెన్ సెట్స్ అయితే ఇస్తున్నారండి కంప్లీట్ గా. ఎన్ని కలర్స్ ఉన్నాయో స్టాక్ కూడా బల్క్ లో ఉంటది. థౌజండ్ కి సెవెన్ సెట్స్ అయితే ఇస్తున్నారు. సో ఆఫర్ అయితే అస్సలు మిస్ కాకండి. జీరో స్టోన్ అండి. ఇవైతే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ కి టూ అన్నమాట. నేమ్స్ అండి, ఇట్లా నేమ్స్ ని బట్టి కస్టమైజేషన్ bangles కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ ఫోర్ bangles సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇట్లా టూ bangles అన్నమాట, జస్ట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. జస్ట్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇవి కూడా సెవెంటీ రూపీస్ కి ఫోర్ bangles, మొత్తం కర్వ్డ్ bangles లాగా వస్తుంది. త్రీ లైన్ స్టోన్స్ అంటారు. ఇవి కూడా డజన్ అయితే మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇవి అయితే మీకు బాక్స్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఒక వేరియేషన్ ఉంది, టూ ఫార్టీ రూపీస్ కూడా ఉంది.